ఈటీవీలో ప్రసారమయ్యే కామెడీ షో జబర్దస్త్ వల్ల నూకరాజు, ఆసియా చాలా పాపులారిటీ సంపాదించుకున్నారు. ఆన్ స్క్రీన్లో ఎక్కువగా ప్రేమికులుగా కనిపించే ఈ జంట నిజ జీవితంలోనూ మంచి స్నేహితులు. ప్రస్తుతం వీరు తమ ప్రొఫెషనల్ లైఫ్తో బిజీగా ఉన్నారు. వీరిద్దరూ కలిసి ప్రజెంట్ ప్రైవేట్ ఆల్బమ్స్, మ్యూజిక్ వీడియోలు చేస్తున్నారు. తాజాగా ఈ జంట జబర్దస్త్ ఫేమ్ బాబు డైరెక్షన్లో తెరకెక్కిన సల్లగుండరాదే సాంగ్తో అలరించారు. ఈ పాటలో ఆసియా వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడంతో నూకరాజు తలడిల్లిపోతాడు. ఆసియాతో గడిపిన స్వీట్ మెమరీస్ను గుర్తు చేసుకుని తనలో తాను కుమిలిపోతాడు. ఇక చివరికి ప్రాణాలనే కోల్పోతాడు. అది చూసిన ఆసియా అతని శవంపై పడి బోరున ఏడ్చేస్తుంది. ప్రస్తుతం ఈ పాట సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇక దీన్ని చూసిన వారందరూ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. రియల్ లైఫ్లో ఓకే, బట్ రియల్ లైఫ్లో ఇలా జరగకూడదు, మేము తట్టుకోలేం, ఆసియా నువ్వు ఎప్పుడు నూకరాజుతోనే ఉండాలంటూ కామెంట్స్ పెడుతున్నారు. అదే సమయంలో ఈ పాట సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటూ ఆల్ the best wishes కూడా చెప్తున్నారు. కాగా త్వరలోనే ఈ సాంగ్ ఫుల్ వర్షన్ రిలీజ్ కానుంది.